తెలుగు రాష్ట్రాల్లో కార్తీక పౌర్ణమిని అంతటా ఘనంగా జరుపుకుంటున్నారు. శివాలయాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దీపారాధనలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి అరటి డొప్పలతో దీపాలు వెలిగించి నదిలో వదులుతున్నారు. భక్తులు దాన ధర్మాలు, నదీ స్నానాలు చేస్తూ పుణ్యం సంపాదించుకుంటున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలకు పోటెత్తిన భక్తులు ఆలయాల్లో దీపాలు వెలిగించి పూజలు, అభిషేకాలు చేస్తున్నారు. వరంగల్ వేయి స్తంభాల దేవాలయం, కాళేశ్వర ముక్తేశ్వరాలయం, రామప్ప దేవాలయం, కురవి వీరభద్రస్వామి, పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వరంగల్ నగర ప్రజలను నరక బాధ నుండి కాపాడుటకు భద్రకాళి అమ్మవారిని వేడుకోవడం జరిగిందని వరంగల్ మహానగర పాలక సంస్థ మేయర్ గుండు సుధారాణి పేర్కొన్నారు. కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా బుధవారం ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన భద్రకాళి దేవాలయంలో జ్వాల దర్శన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి నగర మేయర్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ వరంగల్ నగర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందని తెలిపారు. వర్షాల వల్ల వచ్చే వరదల వల్ల ప్రజలు నష్టపోకూడదని, నరక బాధలు పడకూడదని జ్వాల కార్యక్రమంలో పాల్గొన్నట్లు వెల్లడించారు. ఆలయ ప్రధాన అర్చకులు శేషు మాట్లాడుతూ జ్వాలాధార దర్శనం వలన నరక బాధలు తొలగిపోతాయని వెల్లడించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ సునీత మాట్లాడుతూ దైవ దర్శనానికి వచ్చిన భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
అహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం అహంజహోమి స్వాహా. హర నమః పార్వతీపతయే.
ఓకే.
నమస్కారం, నా పేరు ప్రణని. నేను లెవెన్త్ క్లాస్లో చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్. మేము ఇక్కడ సంగీతం కార్యక్రమం కోసం వచ్చాము. ఇక్కడ అమ్మవారి కోసం చక్కగా కీర్తనలు పాడి సంతోషంగా అందరం భజన చే చేద్దామని వచ్చాము.
కార్తీక మాస విశిష్టత ఏంటి? అర్థమైందా? ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు శివునికి కానీ అమ్మవారికి కానీ ఎంతో భక్తి పారవశాలతో భక్తులు పూజిస్తున్నారు.
పూర్వోక్తే శుభతిథౌ శ్రీ పరమేశ్వర.
ఇక్కడ భద్రకాళి ప్రధాన అర్చకులు శేషు అయ్య గారు ఉన్నారు. వారిని ఈ రోజు విశిష్టతను అడిగి తెలుసుకుందాం.
బాగున్నారు.
చెప్పండి అయ్య గారు, ఈ రోజు విశిష్టత ఏంటి?
నహి కార్తీక సమో మాసః, కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని శాస్త్రం చెప్తుంది. సమస్తమైన పాపాన్ని నశింపజేసి అక్షయ్యమైన పుణ్యప్రాప్తి కలిగించే మాసం ఇది. ఈరోజు శంకరునికి జ్వాలాతోరణోత్సవం చేస్తారు. ప్రతి ప్రాణి దేహాంతంలో ముందు నరకానికి పోయి ఆ జ్వాల జ్వాలలతో కూడిన తోరణం కింది నుంచి ప్రవేశించి తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క కర్మానుసారం స్వర్గంలోనో నరకంలోనో ఉంటారని. ఎక్కడైతే శంకరునికి కార్తీక పౌర్ణమి నాడు జరుపబడే జ్వాలాతోరణం కింద నుంచి శంకరునితో పాటు ప్రవేశిస్తారో వాళ్ళకు ఆ నరక బాధలు ఉండవని. అందుకోసం ఈరోజు జ్వాలాతోరణాన్ని జ్వాలాతోరణం శంకరునికి ఇదొక ఈ సేవను జరుపు.
పి చిన్నికృష్ణ శ్రీ ఏడుదల కోటిరావు గారు అందరికీ సహాయాన్ని అందిస్తున్నారు.
నగర ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మేమందరం ప్రారంభిస్తాం.
ఈరోజు భద్రకాళి అమ్మవారి సన్నిధిలో ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలందరికీ నరక బాధ తప్పించడానికి జాలాతోరణం ఏర్పాటు చేసి అందరినీ కూడా దాని కింద వెళ్ళే విధంగా చేసినటువంటి దేవస్థాన యాజమాన్య పాలక వర్గానికి, అదేవిధంగా ప్రధాన అర్చకులు శేషయ్య గారికి, ఈఓ డిప్యూటీ కమిషనర్ సునీత గారికి కార్యక్రమాన్ని మంచిగా భగవంతుని సన్నిధిలో చేసినందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతోటి అందరికీ ఈతి బాధలు, నరక బాధలు ఏమీ లేకుండా ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిన్న జరిగినటువంటి వరదలు ఏదైతుందో భవిష్యత్తులో రాకుండా ఆ అమ్మవారు కాపాడాలని అందరినీ అమ్మవారిని కోరుకుంటున్నాను.
జయ బోలో భద్రకాళి మాతాకి. గట్టిగా చెప్పాలి, జయ బోలో భద్రకాళి మాతాకి. ఎవరైతే గట్టిగా చెప్తారో వాళ్ళ కష్టాలు బాధలు అన్ని పోయి, ఎవరైతే చెప్పారో వాళ్ళని పట్టుకుంటాయి అన్నమాట. అందరు గట్టిగా చెప్తే అందరి కష్టాలు పారిపోతాయి. జయ బోలో భద్రకాళి మాతాకి, జగదంబ మాతాకి. ఒకసారి గట్టిగా చప్పట్లు, అందరు కూడా గట్టిగా చప్పట్లు.
భాగంగా ఈరోజు కార్తీక అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు ఆలయాన్ని దర్శించుకునే పరిస్థితి కనబడుతుంది. ఆలయానికి వచ్చే భక్తులకు సౌకర్యార్థం ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు అన్న విషయాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి అలాగే సహాయ కమిషనర్ సునీత గారు ఉన్నారు. చెప్పండి మేడం, భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు? ఎంతమంది భక్తులు ఈ రోజు హాజరైనట్టు మీకు?
ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని మన భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఉపాలయంగా ఉన్నటువంటి శివాలయంలో స్వామివారికి ఉదయం నుంచి కూడాను ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాలు నిర్వహించడానికి దేవస్థానం నందు ఏర్పాట్లు చేశామండి. ఉదయం నుంచి కూడా అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. సుమారుగా పదివేల మంది అమ్మవారిని, అదేవిధంగా శివాలయంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకొని అభిషేకాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానం నందు కార్తీక సామూహిక కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జ్వాలా తోరణ కార్యక్రమం కూడా నిర్వహించాము. ఈ దీనికి సంబంధించి మేయర్ గారు, అదేవిధంగా అందరూ కూడాను ఈ మేయర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని కార్తీక దీపోత్సవాన్ని ప్రారంభించి ఆ జ్వాలా తోరణంలో పాల్గొనడం జరిగిందండి. భక్తులు అధిక సంఖ్యలో రావడం జరిగింది. అందరికీ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశాము. సాంస్కృతిక కార్యక్రమాలు కూడాను నిర్వహిస్తున్నాము.
ఓకే, భక్తుల సౌకర్యార్థమే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సుమారు పదివేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్య అతిథిగా మేయర్ గారు వచ్చి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఆలయ కార్యనిర్వాహక చెబుతున్నారు. కెమెరా పర్సన్ గోవర్ధన్తో స్టార్ న్యూస్ నైస్ వరంగల్ భద్రకాళి.